YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. అమ్మ ఎవరి మనసుల్లో ఉందో వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడగలుగుతారు అన్న ఉద్దేశంతో నా అమ్మ కొలువై ఉన్న ప్రతి ఒక్క హృదయానికి నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈ రోజు నాలుగు మాటలు చెప్తూ కొన్ని చీరలు అమ్మేసుకుందామని మళ్ళీ మీ ముందుకి అమ్మ కట్టిన చీరలతో వచ్చి సందడి చేయనున్న మీ radhamma. ముందుగా అండి, ఇవాళ అయితే సిరిహాసిని అమ్మవారిని చూడడానికి ఎందుకో నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అమ్మ ఎందుకో ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా కనిపిస్తా ఉంటారు కదా. ముందుగా లలితమ్మకి చీర మార్చడం జరిగింది. ఏంటన్నా సో అమ్మని మీకు కూడా చూపించాలి, అమ్మ ఆశీస్సులు అమ్మ భక్తుల మీద అందరూ మీద ఉండాలని కోరుకుంటూ అండి. ఇవి మంగళగిరి చీరలు అండి. కొన్ని మంగళగిరి చీరలు మీరు వదిలేసి ఎవరికి నచ్చిన కడుతుంటే కొన్ని కొన్ని మాత్రం ఫస్ట్ తెచ్చిన వెంటనే అమ్మకి తీసేస్తాను కదా, అలా తీసి అలంకరించిన చీర. మోస్ట్లీ అన్ని చీరలు ఫోటోలు దొరకొచ్చు, దొరికిన వరకు మీకు ఫొటోస్ కూడా యాడ్ చేద్దాం. ఇది ఇంకా మొత్తంగా సిరిహాసిని కట్టినవి కొన్ని, లలితమ్మ కట్టినవి ఒకటో రెండో ఉంటాయి. ఇది రాయల్ బ్లూ అండి, మొత్తం అంతా బాటిల్ గ్రీన్. ఈ చీర కట్టినప్పుడు అయితే అమ్మ అయితే చాలా వైభవంగా ఉన్నారు. ఇది అమ్మకు కూడా నేను వర్క్ బ్లౌజులు కూడా వేసి కట్టేస్తున్నాను, కానీ మనకి బ్లౌజ్ ఈ పక్కన కనిపించదు కదా. బ్లౌజ్ ఖచ్చితంగా నేను అమ్మకి అలంకరిస్తానండి. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది యాక్చువల్గా బెనారస్ అండి, కటాన్ పట్టు అని అక్కడ వీటిని ప్యూర్ అండి, హ్యాండ్లూమ్ ఇది. అమ్మ దగ్గరకు వచ్చేసరికి మాటలు ఎందుకో రావటం లేదు. జపాలు మానేసి, అమ్మ నామం మానేసి, స్తోత్రాలు మానేసి చీరలు అమ్ముకోవడం ఏంటి అని బ్రెయిన్లో ఎక్కడో చిన్నగా వచ్చినట్టుంది మీ radhammaకి, అందుకే మాటలు తడబడుతుంది. ఏమైనప్పటికీ ఈ చీరలన్నీ మీకు ఇచ్చేసి ఉద్దేశంతో ఉన్నాను, మిగిలినవి మాత్రమే నేను కట్టుకుంటాను. ఇది కూడా 13 years back కొత్తపేటలో ఉన్న మన అమ్మవారికి అలంకరించిన చీర అండి. ఇది బెనారస్. ఇది 8500కి ఇస్తానండి. 50% ఆఫర్ల కింద. కొన్ని కొన్ని నాకు కూడా ఎక్కువ పడుతున్నాయేమో అని అనిపిస్తుంది, అందుకే అది ఎంత తక్కువ కొన్నా ఇది 10,000కి తక్కువ రాదు కాబట్టి కొంచెం తగ్గించి ఇస్తానని చెప్పి ఇది ఒక చీర రేట్ కూడా చెప్తాను. ఇది ఆల్రెడీ మన చీరల్లో మెన్షన్ చేసింది. ఇది ఈ రోజే అలంకారం మార్చుకున్నారు అమ్మవారు లలితమ్మకి. దీనికి మాత్రం ఎక్కువ ఒక నెల 2 నెలల దాకా ఉంచేసాను. 1 month ఖచ్చితంగా అయితే అమ్మ ఒంటి మీద ఉండిపోయింది కాబట్టి కొంచెం పసుపులు కుంకాలు అవి ఎక్కువే పడినాయి. ఏది అమ్మ అనుగ్రహం ఎవరికి దొరుకుతుందో వాళ్ళకైతే దొరుకుతుందని అనుకుంటూ ఇది ఒక చీర అండి. ఇంకా ఇది పౌర్ణమి రోజు అలంకరించిన చీర అండి.
వైలెట్ లావెండర్ కలరు కొంచెం వైట్ కలనేతలాగా వచ్చింది ఈ చీర. ఇంకంతే, అమ్మకి కట్టిన ఫోటోలు ఉన్నాయి కదా మన దగ్గర మాక్సిమం. నేను ఇంక ఓపెన్ చేయనండి. ఇక్కడ కూడా బెంగితనం చేసేస్తున్న radhamma అనకండి, radhamma ఇంతే, ఎక్కడున్నా అంతే. చంద్రకాంత్ కలర్ అండి, రాణి పింక్, క్రిమ్షన్ కలర్. ఎన్ని కలర్స్ చెప్పేసా, మొదలు పెట్టేశానా. ఇది సల్ఫర్ బ్లూ వచ్చిందండి. కాదు సల్ఫర్ బ్లూ కాదండి, రామనీలం. ఓకేనా, పికాక్ కలర్. ఎంతమంది ఎక్కువైపోయి కదా, చాయిస్ ఎక్కువైపోయి ఇంకా కలర్స్ ఎక్కువ చెప్పేస్తానేమో నేను. పీకాక్ కాదు, లక్స్ గ్రీన్. ఇది బ్లౌజ్ అండి. ఇది ఒకసారి చూపించినట్టున్నాను, చూపించిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చింది. చీర మొత్తం ఇలా వస్తుందండి. పైన స్మాల్ బోర్డరు, కింద బిగ్ బోర్డరు, స్కర్ట్ బోర్డర్లో వచ్చింది. శారీ మొత్తం ఇలా వచ్చింది. వీలైతే ఫోటో కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తాను. నేను ఒక్కొక్కసారి ఫొటోస్ తీస్తాను, ఒక్కొక్కసారి అమ్మ ఇంత అందంగా ఉన్నావురా అనుకుంటూ తీసుకుని దాచుకుంటా ఉంటాను, ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటానండి. ఇది ఉప్పాడ పట్టండి. ఉప్పాడ చీరలు తెచ్చిన వెంటనే ఒక రెడ్ కలర్ చీర తీసేసానని చెప్పి ఇంతకు ముందు కూడా మెన్షన్ చేశాను కదా. ఇదంతా రెడ్ అండి, నాచు గ్రీన్, మెహందీ గ్రీన్ చెప్పొచ్చు దీన్ని. పళ్ళు అంతా జామ్దాని అండి ఇది. అందుకనే కొంచెం ఇవి కాస్ట్ ఎక్కువ పడతా ఉంటాయి, అయినా తగ్గించే ఇస్తాను కాబట్టి తీసుకోవచ్చు. ఇది బ్లౌజ్ అండి. తిరిగేసి చూపిస్తున్న radhamma. మామూలు చీరలు పట్టుకుంటే గలగల మాటలు వచ్చేసేవి. వేళ ఎందుకో మాటలు తడబడుతున్నాయండి మీ radhammaకి. ఎందుకు రాములు మాటలు రావట్లేదు? ఇది కూడా ఫోటో ఉంటే పెడతాను. ఇది కట్టలేదండి, చల్లేసేస్తుంది కదా అమ్మకి, రాత్రి బాగా చల్లేసేస్తుంది మాకు ఒక్కొక్కసారి. అప్పుడు ఇలా చుట్టూ కప్పేసి ఉంచేసుకుంటాను, ఆ లోపల మొహం ఒక్కటే కనిపిస్తూ ఉంటాడు. అప్పుడు చాలా అందంగా కనిపిస్తారు అమ్మలు. ఫోటోలు ఏమైనా ఉంటే పెడతాను. అన్నీ చెప్పేస్తుంది మమ్మీ radhamma అంటాడేమో నా కూతురులాగా వీడు కూడా. ఇది మంగళగిరి పట్టు బై కాటన్ అండి. నాకైతే ఇవి చాలా నచ్చేసినాయి. ఇంక అసలు ఇవి ఎవరికి చూపించలేదు, ఫస్ట్ ఫస్ట్ అమ్మకి తీసేసాను. ఇది నెమలి కంఠం కలర్ అండి. ఇది పళ్ళు వచ్చింది, ఓన్లీ పళ్ళు అండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది కానీ బోర్డర్స్ ఇవ్వలేదు. బోర్డర్స్ ఆల్ ఓవర్ ఒకటే ఇచ్చి వెరీ రేర్గా దొరుకుతున్నాయి ఇవని చెప్తున్నాను కదా. వాళ్ళ దగ్గరే ఒకటో రెండో దొరికితే తెచ్చి అమ్మకి దాచేస్తున్నాను. అమ్మ కట్టిన తర్వాత మీ ముందుకు తీసుకొచ్చే ఉద్దేశం అన్నమాట. ఎక్కువ దొరికినప్పుడు మాత్రం మీకు తీసుకొస్తాను మీ ముందుకి. ఇది అమ్మకి ఎవరో పెట్టారు, చాలా అందంగా ఉన్నారు. ఆ పెట్టి ఇచ్చిన ఆవిడ ఎంత ప్రేమగా పెట్టిందో తెలియదు కానీ, ఏంటి ఇలాంటి చీర అమ్మకు కొన్నావా నువ్వు, నువ్వైతే కట్టుకుంటావా అని ఫైటింగ్ పెట్టాను మా ఫ్రెండ్తో. తీరా చూసి ఇది కట్టుకున్న రోజండి మా అమ్ముల తల్లి ఎలా ఉన్నారంటే, అమ్మ మన ప్రేమను చూస్తారు అనడానికి ఇవే కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ మాట నాకు. ఇది మనం అమ్మవారికి ఏదో అవతారంలో కట్టాం. దీపావళికి లక్ష్మీ రూపంలో అమ్మని అలంకరించి కట్టిన చీర. ఇది ఆల్రెడీ ఒక వీడియోలోకి వచ్చింది. ఒక ఆవిడ తీసుకుంటానని చెప్పి ఉంచి తీసుకోలేదండి. అందువల్ల ఇది మళ్ళీ మీ ముందుకు తీసుకురావటం జరిగింది. ఇది ఎవరికైనా నచ్చితే ఈసారి, నచ్చకపోతే మాత్రం నేను ఇద్దరు ముగ్గురు అడిగితే నేను నో చెప్పాను. సో ఇది పళ్ళు అండి. బ్లౌజ్ అంతా ఆనియన్ పింకే, ఇందులోనే బోర్డర్స్ రెండు ఇక్కడ ప్యూర్ బెనారస్ అండి ఇది. ఇంకా అయిపోయినాయి. ఇది ఒక చీర అండి. ఇది కూడా మంగళగిరి నుంచే వచ్చింది. ఇది మంగళగిరి కాటన్. ఇది గోధుమ కలర్ అనొచ్చు, క్రీమ్ కలర్ అనొచ్చు, కాదు ఏదో ఒక కలరు. ఇది కాదు, ఇది రెడ్ అండి. నాకు చాలా నచ్చింది. రిచ్ పళ్ళు, అమ్మకైతే బాగుంటుంది. ఒకసారి అని కట్టేసాను సరదాగా, ఒక 2 days ఉంచి తీస్తాను. రెడ్ ఇందులో బ్లౌజ్ ప్లెయిన్ మోస్ట్లీ, అది ఎక్కడో పెట్టేసి ఉంటుంది మీ radhamma, వెతికి ఇందులో పెట్టడానికి ట్రై చేస్తాం. దొరకకపోతే మాత్రం బ్లౌజ్ మీరు రెడ్ తీసుకుని కుట్టించుకోవచ్చు. దీనికి సీన్ చేద్దాం, చేసే వాళ్ళు ఉన్నారు కొంతమంది. అందుకు దేవుడి చీరల దగ్గర కూడా అలా చేస్తారా అని మాత్రం అనుకోండి. అలా ఉన్నారు, నేను చాలా మందిని చూశాను. అమ్మ వాళ్ళకి అంతే నాలెడ్జ్ ఇచ్చింది అనుకుని అమ్మ దగ్గరకు వచ్చి విమర్శించే వాళ్ళని ఏం మాట్లాడకూడదు కదా, మాట్లాడద్దు. ఇదిగో ఇదొక చీర. ఇది పీచ్ కలర్ అండి, పీచిష్ పింక్, ఆరెంజ్ పింక్. <laughs> అమ్మలు ఏవో మాటలు రావట్లేదు ఈవేళ. గలగలా మాట్లాడే మీ radhamma ఎందుకో మౌనం అయిపోయింది ఈవేళ. ఇదొక చీర. తక్కువ చీరలతో మీ ముందుకొచ్చి ఎక్కువ సందడి చేసింది radhamma. ఇదండి. ఎందుకు ఇలా వేసేసావంటే అప్పటికప్పుడు ఆయన పాదాల దగ్గర కంచిపట్లే ఉండాలన్న ఉద్దేశంతో వేసేసాను నేను. కానీ ఏం చేశారంటే ఇల్లు పెయింట్లు వేసారండి నేను లేనప్పుడు, నేను బయటికి వెళ్ళినప్పుడు. అప్పుడు స్వామి ఇది బ్లౌజ్ అండి, ఆ పాదాల దగ్గర కొంతవరకు పెయింట్లు పడ్డాయండి. ఇదిగో చూసారా, ఇలా డాట్స్ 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 కింద పైనుంచి పెయింట్స్ పడిపోయాయి ఇదంతా. సో అంత కనిపించదు. నాకైతే సేమ్ ఉన్నాయి, మా పాపకని కుట్టించట్లేదు, లేకపోతే కుట్టించేసుకోవచ్చు. ఇది అయిన ప్రసాదం అండి. మా సర్వసిద్ధిప్రద మహాగణాధిపతిని ఏదైనా అనుకుంటే అమ్మ పెట్టిన పేరు అమ్మ మనసుకు అలా స్ఫురింపు చేశారు ఆయన పేరుని. అవును, అందరికీ పేరు పెట్టాను, స్వామికి పెట్టలేదేంటి అన్న వెంటనే బ్రెయిన్లో ఒక ఆలోచన అలా వచ్చింది సర్వసిద్ధిప్రదుడు అని. మామూలుగా కొన్ని కొన్ని నాకు ఆ థాట్ కూడా ఉండదండి. సడన్ గా వచ్చేసరికి ఆహా అమ్మ నేను నిన్నేమో అని అలా పెట్టాను. నిజంగానే ఆయన దగ్గర కూర్చుని నేను ఆయన ఏమీ అడగను, ఏదైనా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అవుతుంది అని నమ్ముతాను నేను. ఆయన పాదాల దగ్గర ఉన్నది కట్టుకునే అదృష్టం ఎవరికి వచ్చిందో ఎవరికైనా మెన్షన్స్ చేసేస్తాం కాబట్టి, ప్రైసెస్ మెన్షన్ చేస్తాం కాబట్టి మీరు ఫోటో తీసి పెట్టండి అని తెలియజేస్తూ ఇప్పుడు నాలుగు మాటలు అమ్మ గురించి చెప్పాలనుకుంటున్నా. అమ్మ గురించి అండి, ఎదురు చూసే వాళ్ళు దగ్గర దగ్గరగా ఒక 100, 200 మంది దాకా ఉన్నారు. వారికి ఒక 2 మాటలు చెప్పాలనుకుంటున్నా. అమ్మ తత్వం, అసలు ఈ సంసారం అనే మాయలో పడిపోయి కొట్టుకుంటున్న మనం అసలు మాయ అంటే ఏంటి అని అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఇప్పుడు చాలామందికి మాయ అంటేనే అర్థం కావట్లేదు. ఎందుకంటే మనం మాయలో బ్రతుకుతున్నాం కాబట్టి. ఇదేంటి ఇన్ని చీరలు అమ్ముకుంటూ, ఇంత కబుర్లు చెప్తూ, ఎప్పుడూ నవ్వుతూ, ఇంత మేకప్‌లతో ఉండే radhamma మాయ గురించి చెప్తుందేంటి అనుకుంటున్నారు కదా! నిజంగానే మనం ఆలోచించాల్సిన పరిస్థితికి వచ్చామండి. మాయ అంటే సంసారమే ఒక మాయ కింద తీసుకున్నట్లయితే ఈ శరీరంతో ఉన్న సంబంధాలన్నీ మాయా కల్పితం, మహామాయ యొక్క కల్పితం అండి. మనం వీటిలోనే ఉండి వీటిలోనే కొట్టుకుపోతూ ఇదే నిజం, ఇదే శాశ్వతం అని భావిస్తున్నాం. దీని నుంచి తప్పించుకోవడమే మాయ. మనం విద్య అవిద్య స్వరూపిణి అని చెప్పేసి మనం సహస్రనామాల్లో చదువుతాం కదా. విద్య అంటే ఏంటి, అవిద్య అంటే ఏంటి? విద్య అంటే జ్ఞానం అండి. అవిద్య అంటే ఆ జ్ఞానం లేకపోవడం. ఏ జ్ఞానం ఉండడం, ఏ జ్ఞానం లేకపోవడం, అవే మనకి గ్రంథుల భేదన కింద చెప్పాల్సి వస్తుందండి. మళ్ళీ ఇక్కడ గ్రంథులకి వెళ్ళిపోయిందేంటి radhamma కదా. మూలాధారం నుంచి సహస్రారం వరకు చేరుకోవాలంటే మనం విష్ణు గ్రంథి, బ్రహ్మగ్రంథి, రుద్రగ్రంథి అని 3 గ్రంథుల్ని ఛేదించుకుంటూ వెళ్ళాలి కదా. ఆ గ్రంథుల్లో ఒక మాయ తొలగింది అంటే ఒక్కొక్క గ్రంథి ఛేదింపబడుతూ ఉంటుంది. అంటే మనం ఎప్పుడైతే అమ్మ పాదాలను శరణు వేడతామో అప్పుడు మనకి ఈ ఆడంబరమైన పూజల మీద, ఈ పూజా విధానాల మీద కొంచెం యావ తగ్గి మనం అమ్మని, మనలో ఉన్న అమ్మని, శ్రీచక్ర స్వరూపంలో ఉన్న ఈ శరీరాన్ని ఉపయోగించుకోవడం మొదలు పెడతాం. ఈ సంసారంలో ఉన్న మాయలన్నీ తొలగించుకుంటూ పోవాలంటే దానికి అమ్మ అనుగ్రహం ఎంత అవసరమో అదే విధంగా గురువు అంటే మీరు తీసుకునే మంత్రం వారి అనుగ్రహం కూడా మనకి అంతే అవసరం. ఇకపోతే మళ్ళీ గురువు అంటే మంత్రం అంటే మళ్ళీ వెతుక్కోవడం మొదలు పెడతారు. వద్దండి, ఏదో ఒక నామాన్ని తీసుకుని పదే పదే జపించండి. నేను ఈరోజే విన్నానండి, మన పెద్దలు కొంతమంది చేసిన తప్పిదాల వల్ల మన విద్య అందరికీ అందుబాటులో లేని ప్రస్తుత తరుణంలో మరికొంతమంది పెద్దల వల్ల అందరికీ శ్రీ విద్య అందుబాటులోకి వచ్చిన ప్రస్తుత తరుణంలో ప్రతి మాటకి ప్రతి విషయాన్ని మనం ఆలోచించి ఆలోచించి అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తే ఖచ్చితంగా ఆ తల్లి పాదాలను చేరుతామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మనం శ్రీ విద్యలో అడుగు పెట్టేశాను, నేను సహస్రనామార్చన చేసేస్తున్నాను. అసలు శ్రీ విద్య అంటేనే మంత్రం, అమ్మ స్వరూపం, అమ్మ సాధన చేసే సాధకురాలు. ఇక్కడ నేను అనుకోండి, అక్కడ అమ్మ శ్రీచక్ర రూపంలో ఉన్న యంత్ర స్వరూపిణిగా ఉన్న అమ్మ ఉంది. అక్కడ రూపం వేసుకుని తనే అక్కడ వచ్చి సిరులొలికిస్తూ తిష్ట వేసుకుని కూర్చుని అంటారు కదా మణిద్వీపంలో, అలా కూర్చుని ఉన్న అమ్మ ఉన్నారు. అక్కడ అమ్మని, ఈ శ్రీచక్రాన్ని, ఇక్కడ సాధన చేస్తున్న సాధకుల్ని ఎవరైనా కావచ్చు, వారిని మనం ఏకస్వరూపం కింద తీసుకోవాల్సి వస్తుంది. ఎప్పుడైతే దాన్ని అర్థం చేసుకోగలుగుతామో మనం, అప్పుడు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంటారు. మనం ఈ మాయ నుంచి తప్పించుకోవాలి అన్న జ్ఞానం మనలో కల్పించాల్సింది అమ్మే అయినా, అది కేవలము వ్యక్తిగతంగా జీవి యొక్క సాధన వలన, సాధన బలం వల్ల. ఇక్కడ కూర్చుని నేను ఏవేవో ఆలోచించేసుకుంటూ మా ఇంటికి వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, వీళ్ళకేం పెట్టాలి, వాళ్ళకేం పెట్టాలి, లేకపోతే నా కూతురు ఎక్కడుంది, లేకపోతే మా ఆయన ఎక్కడున్నారు, ఇవన్నీ ఆలోచించుకుంటూ నేను భగవత్ సన్నిధిలో కూర్చుని పూజ చేస్తూ మంత్రం చదువుతున్నాను అనుకో, వ్యర్థం. అలాంటి పూజలు చేయకపోయినా పర్లేదు. అలాని మానేయకండి. మానేయకుండా చెయ్యగా చెయ్యగా ఏదో ఒక రోజు ఇదే శాశ్వతం అనే జ్ఞానం మనకి అమ్మవారు కలుగ చేయొచ్చు. మానేయమని చెప్పను, కానీ దాని నుంచి తప్పించుకోవాలి. ఈ భగవంతుడి ముందుకు వచ్చి కూర్చున్న వెంటనే మీకు మొత్తం ఉన్న బంధాలన్నీ వదిలించేసుకోవాలి. బంధాలంటే ఆలోచనలు, ఈ శరీరంతో ఉన్న ఆలోచనలన్నీ వదిలించేసుకున్న రోజు ఖచ్చితంగా మనం అమ్మ దగ్గరికి చేరుతాం. పుట్టేశాము, బ్రతికేస్తున్నాము, ఒక్కసారి మళ్ళీ అదే చెప్తుందని అనుకోవద్దు, ఒక్కసారి ఆలోచించుకోండి. పుట్టాము, బ్రతికేస్తున్నాము, నాకు నీతులు చెప్తున్నారండి ఈ మధ్య ఒకరిద్దరు వచ్చి, ఎందుకు చక్కగా పిల్లని సెటిల్ చేసుకుని చక్కగా ఏం మాట్లాడుతున్నారు, మన చేతిలో ఉంటుందా అండి మనం ఏం చేయాలనేది? అక్కడ సాక్షాత్తు జగజ్జనని ఏ రూపంలో మనం పిలిచినా పలికే ఆ తల్లి సంకల్పం, కర్మ ఫలాలు లేకుండా నేను అనుకుంటే చేయగలుగుతానా ఏ పనైనా? ఈ రోజు నేను మీ ముందుకు వచ్చి మాట్లాడగలుగుతున్నానంటే నేను మాట్లాడగలనా? కేవలము అమ్మ సంకల్పంతో మాత్రమే శ్రీ విద్యోపాసనలో అడుగులు వేయగలము అన్నది ఎంత నిజమో, మన నోటి నుంచి వచ్చే మాట కూడా ఆ మాయా స్వరూపిణి అయిన శక్తి లేకపోతే మనం ఏమి ఒక అడుగు కూడా వెయ్యలేము. కాబట్టి నేను చెప్పే జ్ఞానం ఎంతమందికి అర్థమవుతుందో తెలియదు. వినిన 100 మందిలో కూడా ఏ ఒక్కరో అంటారు కదా, లక్షల మందిలో ఏ ఒక్కరో భగవంతుని చేరుకోగలుగుతారో, ఆ చేరుకున్న వాళ్ళలో కూడా ఏ ఒక్కడో భగవంతుడి పాదాలకి చేరుకోగలుగుతారు అంటారు కదా. అలాగా మన సాధన చేయగా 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 ఖచ్చితంగా అమ్మవారికి.
శ్రీ విద్య గురించి అంత ఈజీగా మాట్లాడేయచ్చా అని అనిపించిందండి. నిజంగా ఆ అర్హత ఇప్పుడు అమ్మవారే ఇచ్చి ఆ జ్ఞానాన్ని కలుగచేసి ఆ అమ్మవారే మీకు ఈ విషయాలు చెప్పిస్తున్నారేమో అని అనిపించిందండి. ఒక్క మాటలో చెప్పాలంటే అండి, శ్రీచక్రం అన్నా, శ్రీ విద్య అన్నా, మహా ఆది పరాశక్తి అన్నా, లేదంటే మంత్రమన్నా, మంత్రస్వరూపిణి అయిన ఆ పరదేవత అని అర్థం చేసుకోవచ్చు అన్నది ఒక్క మాట అయితే, మంత్రం, యంత్రం, తంత్రం అన్నీ అమ్మవారే.
ఈ మూడింటి మధ్యలో, మంత్రం మధ్యలో, యంత్రం మధ్యలో, మంత్ర సాధన చేసే వాళ్ళ మధ్యలో, అమ్మ మధ్యలో ఏ విధమైన భేదము లేదు, అభేదము అనే జ్ఞానం అమ్మవారు కలుగచేసిన రోజున మాత్రమే మనకి మోక్షం అంటే ఏంటో తెలుస్తుందండి. మోక్షం గురించి మాట్లాడేస్తున్నామేంటి అనుకుంటారా? నిజమే అండి. ఈ రోజుల్లో కొన్ని కమెంట్స్ కూడా చూశాను నేను. మోక్షం ఈ కాలంలోనే రాదు అని చెప్పారు. మీరు కొంచెం దేవి భాగవతం చదవండి అమ్మ అన్నా కూడా వాళ్ళకి ఆ జ్ఞానం కూడా లేదు, అర్థమవ్వటం లేదంటే అజ్ఞానంలో బ్రతుకుతున్న మనకి మోక్షం గురించి మాట్లాడే అర్హత ఉందా లేదా కూడా ఆలోచించుకునే స్టేజ్ ఈనాటి సమాజంలో 99.9%లోని వెళ్ళిపోయిందండి. లేదండి, భగవద్గీత గురించి చెప్తున్నారు కదా, భగవద్గీతలోనే ఒక శ్లోకం చిన్నప్పుడెప్పుడో చదివాను. ఈ మధ్య నేను మొత్తం అమ్మతో బ్రతుకుతూ అమ్మ నామంతో బతికేస్తున్నాను కదా, అందుకని ఆ విన్నది మీకు తెలియచేస్తున్నాను. లక్షల మందిలో ఏ కొంతమందో పాదాల దగ్గరికి చేరితే ఆయన దగ్గర చేరిన అతి కొద్ది మంది మాత్రమే ఆ భగవంతుడికి మోక్షానికి అర్హత సాధిస్తున్నారు అని చెప్పేసి ఉంటుందండి. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అసలు ఈ పదాలు వాడడానికి కూడా మనకు అర్హత ఆ అమ్మవారు కలుగచేస్తేనే మనకు అర్థమవుతుంది అన్న జ్ఞానం అండి. అందుకే నేను ఎప్పుడైనా సరే కొంత వరకు అమ్మ గురించి అర్థమయ్యే వాళ్ళ వరకు చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, ఎప్పుడైనా సరే అమ్మ పాదాల దగ్గర బ్రతికే వాళ్ళకి, అమ్మ నామం చేసే వాళ్ళకి, వారు చేసే మంత్రానికి అమ్మకి వేరువేరుగా చూడడం మానేసి సాక్షాత్తు ఆ మంత్ర స్వరూపిణి యొక్క స్వరూపాలే ఈ సాధకులు అని గుర్తెరిగి వాళ్ళకి తగినంత గౌరవం ఇవ్వటం నేర్చుకోండి అని చెప్పేసి అమ్మ గురించి ఆలోచించే కొత్త కొత్తగా వచ్చే భక్తులకి అమ్మే తెలియచేస్తున్నారేమో అని భావించి అర్థం చేసుకోండి అని చెప్పి తెలియజేస్తున్నానండి.
ఇంకా చివరిగా ఒక్కటి తెలియచేయాలనుకుంటున్నానండి. నిరంతరం సాధనలో సాధన ఆసక్తుడై ఉండే ఒక భక్తుడి యొక్క కుండలిని శక్తి జాగృతమునరించబడిన తరువాత అండి మనకి ఆధ్యాత్మిక భ్రాంతికి లోనవుతాము. అంటే విగ్రహారాధన ఇవి కాదు, దీనిని దాటిన శక్తిని మనం మేల్కొల్పుకున్నాము అనే జ్ఞానం మనకి కలుగుతుందండి. ఇవన్నీ కూడా మనకి బ్రహ్మగ్రంథికి లోబడి ఉంటాయండి. ఎప్పుడైతే మనలో ఉన్న కుండలిని శక్తి అండి స్వాధిష్టాన చక్రం దాటి మణిపూరక చక్రంలోకి ప్రవేశిస్తుందో అప్పుడండి ఈ బ్రహ్మగ్రంథి ఛేదింపబడగలుగుతుందండి. అప్పుడు మనకి బుద్ధి జ్ఞానం వికసిస్తాయండి. ఇదేంటి బుద్ధి జ్ఞానం అని అనుకుంటున్నారా? అంటే మనకి మనము నేను అంటే ఈ శరీరం కాదు, ఈ శరీరంలో ఉన్న ఆత్మ పరమాత్మ అనే జ్ఞానం కలుగుతుందండి. ఎప్పుడైతే ఆ జ్ఞానం కలుగుతుందో అప్పుడు మనం ఈ భౌతికపరమైన భ్రాంతి నుండి విడిపడిపోయిన ఈ దశలో అండి మనం విష్ణుమాయలో ఉంటామండి. అప్పటి వరకు బ్రహ్మ
మాయలో ఉండి విష్ణుమాయలోకి వస్తాం. అంటే ద్వైతత్వం, నేనే ఈ సూక్ష్మ శరీరాన్నే అనే భావన వస్తుందండి. ఈ స్థితిలో కుండలిని శక్తి అండి మణిపూర చక్రాన్ని అధిగమించి ముందుకు పోయి విష్ణు గ్రంథిని కూడా ఛేదిస్తుందండి. అంటే విష్ణుమాయ తొలగిన సాధకులు విజ్ఞాన స్థితికి చేరుతారండి. అప్పుడు ఈ సూక్ష్మ శరీరం కూడా నేను కాదు అనే జ్ఞానం కలుగుతుంది. బ్రహ్మగ్రంథిలో ఈ శరీరం నేను కాదు, నాలో ఉన్న ఆత్మ ఆ పరమాత్మ అనుకునే మనం ఈ ఆత్మ కూడా నేను కాదు, ఇది కూడా మాయ కల్పితం, ఇది కూడా నా అసలు స్వరూపం కాదు అనే జ్ఞానం మనకి అమ్మవారు కల్పిస్తారండి. అక్కడి నుండి ఆజ్ఞాచక్రానికి కుండలిని శక్తి చేరుకునేసరికండి మన సాధించే సాధకులకండి ఈ విశ్వం అంతా అర్థమవుతూ ఉంటుందండి. ఇందులో ఏది శాశ్వతం కాదు, కంటికి కనిపించేదంతా అశాశ్వతము. మనకి ఈ మాయలో పడి కొట్టుకుంటున్నాము. ఈ మాయని మనం తొలగించుకున్నప్పుడు మాత్రమే మనం ముక్తికి అర్హత సాధిస్తాము.
అంటే మన కుండలిని శక్తి ఆజ్ఞాచక్రానికి చేరుకుంది అంటే మనం ఇప్పుడు రుద్రగ్రంథి యొక్క మాయకు లోబడ్డాము అని అర్థమవుతుందండి. రుద్రగ్రంథి మాయ అంటే మళ్ళీ దైవత్వమే ముక్తి అనే భ్రాంతి మాట. బ్రహ్మస్వరూపమే 24 గంటలు మనం ఆలోచిస్తూ ఉంటాం కదా. ఈ దశలో మనకి అమ్మవారి అనుగ్రహం, లేదంటే గురువులున్న వాళ్ళకి గురువు యొక్క అనుగ్రహం పొందిన సాధకులు తమకు కలిగిన శక్తులన్నింటికీ మూలం ఆ అమ్మవారి అనుగ్రహం అని గ్రహించి ఆజ్ఞాచక్రం నుంచి కుండలిని శక్తినండి ఊర్ధ్వముఖంగా సాధన ద్వారా మాత్రమే ప్రయాణం చేయగలుగుతారండి. రుద్రగ్రంథి విభేదనం జరిగిన తరువాత అండి ఇంకా మనలో గొప్ప గొప్ప లేకపోవడం, మహత్తు అతి మహత్తు ఇటువంటి ఆలోచనలు కానీ, నేను జీవాత్మని పరమాత్మ ఏంటి అనే ఆలోచనలు కానీ ఏది తెలియదండి, ఏది ఉండదు. అన్నీ పోయి అన్నీ నేనే, నేనే అమ్మ, అమ్మే అమ్మలో నుంచి వచ్చిన శక్తినే నేను. పరబ్రహ్మ తత్వానికి ఈ శరీరంలో ఉన్న ఆ ఆత్మతత్వానికి సంబంధమే లేదు, అన్నీ అమ్మవారే అనే జ్ఞానం కలిగిన తర్వాత మనకి ముక్తి అంటే ఏంటి, మోక్షం అంటే ఏంటి, అసలు నేను అనే ఆలోచన పోయిన తర్వాత నిజంగానే మోక్షం రాకపోయినా పర్వాలేదండి. ఇది కేవలం సాధన ద్వారా మాత్రమే అమ్మవారి అనుగ్రహంతో మనం సహస్రార కమలాన్ని చేరుకోగలుగుతాము అని తెలియచేయబడిందండి. మనం ఎంతో పరమోత్కృష్టమైన పరబ్రహ్మ సాక్షాత్కారం పొంది నిరంతరం బ్రహ్మానందంలో
అనుభవం, ఆనందం అనుభవించే సాధకులకండి ఇంకసలు వేటి మీద ఆలోచన ఉండదండి. మోక్షం ఎందుకు, కైవల్యం అంటే ఏంటి, మోక్షానికి అర్థం ఏంటి, మోక్షం వస్తుందా రాదా, ఇటువంటి ఆలోచనలన్నీ అణిచివేయబడి కేవలం ఆనందానుభూతిలో ఉండిపోగలుగుతామండి. ఆ సాధన బలం ద్వారా మనం ఆ స్టేజ్కి చేరుకుని అమ్మని చేరుకునే మార్గంలో సఫలీకృతం అవ్వాలంటే అనుక్షణం ఆ పరబ్రహ్మ తత్వాన్ని చింతన చేస్తూ ఉండాలి అని చివరిగా నేను తెలియచేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.